ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, సాయిబాబా గారిని ఎంతోమంది ఉన్నత విద్యావంతులు దర్శించుకున్నారు. అలాగే ఎంతోమంది సిద్ధపురుషులు వారి దర్శనం చేసుకున్నారు. ఎంతోమంది ఉన్నతమైన పదవుల్లో ఉన్న అధికారులు కూడా వారిని దర్శనం చేసుకున్నారు. ఆశ్చర్యం ఏంటంటే, ఆయన ఒక చిన్న కుగ్రామంలో, ఎనభై మట్టి మిద్దెలు ఉన్న షిరిడి గ్రామంలో ఒక పాడుబడిన మసీదులో నివసించటానికి ఏమాత్రం అవకాశం లేని మసీదులో జీవితాంతం అంటే అరవై సంవత్సరాలు నివసించారు ఆ మసీదులో. మనలాంటి వాళ్ళమైతే ఒక్కరోజు కూడా ఉండలేం. ఇప్పుడు మనం అందరం కూడా పాలిష్ బండలు, గ్రానైట్స్, సకల సౌకర్యాలతో తల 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 మెరిసే ఇళ్లలో నివసిస్తున్నాం. ఆయన ఆ మసీదులో గుంతలు, కూర్చోడానికి కూడా పనికిరాదు. వర్షం పడితే ఆ గుంతల్లో నీళ్లు, పాములు, తేళ్ళు, కప్పలు. అలాంటి చోట ఏదో అనుకోకుండా ఒకరోజు ఉండాల్సి వస్తే నరకంగా ఉంటారు. అంతేగాని జీవితాంతం ఉండటం ఏంటండి అరవై సంవత్సరాలు అందులోనే. మరీ విచిత్రం ఏంటంటే భక్తులు, అయ్యా ఇది బాలేదు, ఈ స్థలం ఘోరంగా ఉంది, మేము కూడా ఉండలేని పరిస్థితి ఉంది, మీరెలా ఉంటున్నారు, మేము దీన్ని బాగు చేస్తామంటే ఒప్పుకునేవాడు కాదు. వాళ్ళ మీదకి రాళ్ళు విసిరి కొట్టేవాడు. అసలు ఆ తత్వం ఏంటి, ఆయన గొప్పతనం ఏంటి, ఎవరైనా అర్థం చేసుకోగలరా? ఎవరైనా బాగా మంచి లగ్జరీగా మంచి సదుపాయాలు ఏర్పాటు చేసుకొని హాయిగా ఉండాలని చూస్తారు. ఆయనకి మినిమం కనీసం కూర్చోడానికన్నా పనికొచ్చేలాగా చేస్తామయ్యా అంటే కూడా వద్దనేవాడు. ఆయనలాగా ఎవరైనా జీవించగలరా? ఏ స్వామీజీలైనా ఆయనలాగా జీవించగలరా? అందుకనే స్వామీజీలకు కానీ గొప్ప గొప్ప ప్రవచకులకు కానీ బాబా గారి పేరు ఎత్తడానికి భయం. మీరు చూడండి, రాష్ట్రంలో ఉన్న పెద్ద పెద్ద ప్రవచకులు రమణ మహర్షి గారి గురించి చెప్తారు, రామకృష్ణ పరమహంస గారి గురించి చెప్తారు, బాబా గురించి చెప్పరు. కారణం ఏంటో తెలుసా? బాబా గురించి చెబితే బాబా అంతటి వైరాగ్యంతో జీవించాల్సి వస్తుంది. రమణ మహర్షి గారు కూడా అలాగే జీవించారు. కానీ ఆయన గురించి చెప్పడానికి వారికి కొన్ని అవకాశాలు, ఆధారాలు ఉంటాయి, కాస్త ఇష్టం ఉంటుంది.
అయితే ఆయన ఉండగానే ఆయనకు ఒక ఆశ్రమం నిర్మింపచేసి ఇచ్చారు. చక్కగా ఆశ్రమాన్ని నిర్మించారు. ఆయనకు చక్కగా ఒక మంచం ఏర్పాటు చేశారు, ఒక తెల్లటి పరుపు ఏర్పాటు చేశారు. దాని మీద పడుకొని భక్తులతో సంభాషించేవారు. రామకృష్ణ పరమహంస గారికి కూడా ఒక మినిమం ఒక ఒక రూము, ఒక మంచము, రెండు మంచాలు ఇలా ఉండేవి. దక్షిణేశ్వరం అనేది ఒక అద్భుతమైన సుందరమైన దేవాలయం. కానీ బాబాగారు అలా కాదు. ఒక మారుమూల కుగ్రామంలో, పాడుబడిన మసీదులో, తలుపులు కూడా లేని మసీదులో, మట్టి మిద్దెలో, గుంతలు ఉన్నటువంటి నేల మీద చినిగిన కఫనీతో, భిక్షక వృత్తితో చివరి వరకు జీవించడం పెద్ద ఆశ్చర్యం. ఎవరైనా మహాత్ములు మొదట్లో కొంత తపస్సు చేసేటప్పుడు, సాధన చేసేటప్పుడు అలాంటి జీవితం ఉంటుంది. తర్వాత చాలామంది శిష్యులు ఏర్పడతారు. శిష్యులు వచ్చిన తర్వాత వారికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. వారు కూడా ఆ ఏర్పాట్లను స్వీకరిస్తారు, శిష్యుల యొక్క ప్రేమను దృష్టిలో పెట్టుకొని. అవి కావాలని కాదు, కొంతమంది కావాలనే చేసేవాళ్ళు ఉంటారు, వాటి కోసమే సాధనలు చేసేవాళ్ళు ఉంటారు. అది వేరే విషయం, వాళ్ళ విషయం మనకు అనవసరం. కానీ మంచి గొప్ప సాధు సత్పురుషులు కూడా శిష్యులు ఏర్పాట్లు చేస్తే ఆ ఏర్పాట్లను స్వీకరిస్తారు. కొంతకాలం తర్వాత వారు కొన్ని సౌకర్యాలతో జీవిస్తారు. మనం చాలామందిని అటువంటి వాళ్ళని చూస్తూ ఉంటాం. కానీ బాబాగారు మాత్రం ఆయన చుట్టూ కోటీశ్వర్లు ఉన్నా సరే వారు ఏర్పాట్లు చేస్తా అంటే బాబా ఎప్పుడు ఒప్పుకోలేదు. చివరి వరకు అలాగే ఉన్నారు. అది వారి గొప్పతనం. అటువంటి సాయినాథుల వారిని దర్శించటానికి పెద్ద పెద్ద కోటీశ్వర్లు, అధికారులు, విద్యావేత్తలు వారి దర్శనానికి రావటం అనేది మామూలు విషయం కాదు. రావటమే కాదు, ఎటువంటి సదుపాయాలు లేని ఆ షిరిడి గ్రామంలో నెలల తరబడి ఉండటం ఇది అన్నిటికంటే ఇంకా ఆశ్చర్యం. అక్కడేమి ఇటువంటి ఈ రోజుల్లో కాలంలాగా హోటల్స్ కానీ, సత్రాలు కానీ, ఈవెన్ సత్రాలు కూడా ఏమీ ఏర్పాటు చేయలేదు. ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరైనా ఒక స్వామీజీ వెలిశాడంటే ఆ స్వామీజీ ఉన్న చోటికి జనాలు వస్తుంటే వెంటనే లాడ్జెస్, సత్రాలు, హోటళ్ళు ఉంటాయి. అవి కూడా ఏం లేవు. ఏదో ఒకటి అర, అదేదో చావడి చావడని ఒకటి ఉండేది. ఆ చావడి కూడా ఆ ఊర్లో ఎప్పటి నుంచో ఉన్నదే. ఎవరైనా యాత్రికులు అటు వెళ్ళేవాళ్ళు, నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు ఆ చావడిలో నిద్రించడానికి ఆ రోజుల్లో గ్రామంలో కట్టించేవాళ్ళు. ఆ తర్వాతే సాటేవాడ, సాటే కట్టించిన ఓ చిన్న సత్రం, ఆ తర్వాత మన దీక్షితవాడ, ఇంతే.
వీళ్ళు అవి కట్టే వరకు అసలు ఇంక అక్కడ ఇంకేం లేవు. వీళ్ళు వచ్చిందే బాబాగారు షిరిడీకి వచ్చిన నలభై యాభై సంవత్సరాల తర్వాత వచ్చారు. అంతవరకు అక్కడ ఏమీ లేవు, ఏ సదుపాయాలు లేవు. అయినా పెద్ద పెద్ద అధికారులు, విద్యావేత్తలు వచ్చేవాళ్ళు. సిద్ధపురుషులు అంటే సరే, వారు అన్నిటికీ అలవాటు పడిపోయి ఉంటారు. సిద్ధపురుషులు, అవధూతలు, యోగులు బాబా దర్శనానికి రావడంలో పెద్ద విచిత్రం ఏం లేదు. బాబా దర్శనానికి వచ్చారంటే బాబా గొప్పతనం ఓకే, కానీ వారికి సదుపాయాలతో సంబంధం లేదు. వారికి సదుపాయాలు ఉండాల్సిన అవసరం లేదు. మనలాగా గృహస్థుల్లాగా వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ ఉంటారు. అలా ఉంటేనే సిద్ధపురుషులు, అలా ఉంటేనే మహాత్ములు అంటారు. సదుపాయాలు ఉంటేనే మేము ఉంటామనే వాళ్ళు మనుషులు. ఏ సదుపాయాలు లేకపోయినా ఆనందంగా ఉండగలిగిన మానసిక స్థితిని పొందిన వాళ్ళే మహాత్ములు. అటువంటి వాళ్ళు బాబా దర్శనానికి వచ్చేవాళ్ళు. అలా వచ్చిన వారిలో ఆనాడు మన భారతదేశ స్వాతంత్రం కోసం పోరాటం చేస్తున్నటువంటి మనందరికీ తెలిసిన గొప్ప మహనీయుడు, మహాత్ముడు బాలగంగాధర్ తిలక్. తిలక్ గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. భారతదేశ స్వాతంత్ర చరిత్ర తెలిసిన ప్రతి ఒక్కరికి తిలక్ మహాశయుడు తెలుసు. బాలగంగాధర్ తిలక్ ఆ మహానుభావుడు బాబా దర్శనానికి రావడం అనేది ఒక గొప్ప ఆశ్చర్యకరమైన విషయం, గొప్ప ఘట్టం, అది గొప్ప సంఘటన. అంతటి మహానుభావుడు, మహాత్ముడు, గీతకు, భగవద్గీతకు వ్యాఖ్యానం రాసినటువంటి గొప్ప జ్ఞాని, భారతదేశం మొత్తానికి నాయకత్వం వహిస్తున్నటువంటి వాడు స్వాతంత్ర పోరాటానికి, అప్పుడు ఇంకా గాంధీ గారు రాలేదు. అటువంటి బాలగంగాధర్ తిలకు బాబా దర్శనానికి రావటం అనేది గొప్ప ఆశ్చర్యం. ఊరికనే రాడు కదా, ఆయన ఎంత బిజీగా ఉంటాడు. అలా రావడానికి కారణం ఏంటంటే ఆయన యొక్క స్నేహితుడు, ఆయన కేసులు వాదించే కాపడ్డే కాపడ్డే అనే లాయరు బాబా గొప్పతనాన్ని చెప్పి, మీరు బాబాగారి దర్శనం చేసుకుని వారి ఆశీస్సులు పొందితే మీకు మంచి జరుగుతుంది, మన పోరాటం సఫలీకృతం అయ్యే అవకాశం ఉంటుంది, దేశానికి స్వాతంత్రం లభించే అవకాశం ఉంటుంది, బాబా గొప్ప సిద్ధపురుషుడు, భూమి మీద నడయాడే దైవం అని బాలగంగాధర్ తిలక్ గారికి చెప్పి వచ్చేలా చేస్తాడు. ఆయన వచ్చినప్పుడు అప్పట్లో బ్రిటిష్ గవర్నమెంట్ బాలగంగాధర్ తిలక్ను అరెస్ట్ చేయడానికి చూస్తూ ఉంది, కాపడ్డేని అరెస్ట్ చేయడానికి చూస్తూ ఉంది. అటువంటి పరిస్థితుల్లో చాలా జాగ్రత్తలు తీసుకొని ఎవరికీ చిక్కకుండా షిరిడీకి వచ్చి బాబా దర్శనం చేసుకొని బాబాతో కలిసి భోజనం చేసి బాబా ఆశీస్సులు పొంది బాలగంగాధర్ తిలక్ తిరిగి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ సందర్భంలో బాబా తిలక్ గారిని ఆశీర్వదిస్తూ ఒక చక్కటి మాట అంటాడు. ఇంతవరకు దేశం కోసం చేసావు, ఇక నుంచి నీ కోసం చేసుకో అంటాడు. దేశం కోసం ధనం, మానం, ప్రాణం అన్నీ అర్పించి పోరాడాడు మహానుభావుడు. సర్వం అర్పించాడు. జీవితం అంతా దేశమాత కోసమే పాటుపడ్డాడు. అందుకని బాబా ఏమన్నాడు, ఇంతకోసం దేశం కోసం చేసావు, ఇక నీ కోసం చేసుకో అంటే ఈ పోరాటాలన్నీ ఆపి ఇంద్రియాలను అంతర్ముఖం చేసి నిన్ను నువ్వు తెలుసుకునే ప్రయత్నం చేయి, ఆత్మజ్ఞానం సంపాదించుకో, జీవితాన్ని చరితార్థం చేసుకో, పరమశాంతిని పొందు అనే ఆదేశం ఇచ్చాడు. సద్గురువు అంతకంటే ఇంకేం చెప్తాడు? సద్గురువు ఎవరికి చెప్పినా నిన్ను నువ్వు తెలుసుకో, దుఃఖరాహిత్య స్థితి, మరణ భయస్థితి, మరణ భయ రహిత స్థితి, మరణ భయం లేని స్థితి, నిశ్చల స్థితి, నిర్భయ స్థితి, సచిదానంద స్థితి, ఆత్మస్థితిని తెలుసుకో అని మాత్రమే గురువు చెప్తాడు. ఇంక మిగతా ఏం చెప్పడు. ఆ జ్ఞానం సంపాదించుకోవడమే గురువు కావాలి. అది సంపాదించుకున్న వాడిని ఈ ప్రపంచం మొత్తం కలిసిన ఏమీ చెయ్యలేదు. అటువంటి గొప్ప విద్యను అందించే వారిని గురువులు అంటారు. కాబట్టి గురువు తనని ఆశ్రయించిన వారిని ఆత్మజ్ఞానమే ఇస్తాడు. కాబట్టి తిలక మహాశయుడు కూడా అదే చెప్పాడు. ఆ తర్వాత ఆయన బాబా అనుగ్రహంతో గీతకు వ్యాఖ్యానం రాసే అదృష్టాన్ని పొందాడు. అప్పుడే తిలక్ మహాశయుడు బాబాను అడుగుతారు, మరి స్వాతంత్ర పోరాటం, దేశానికి స్వాతంత్రం ఎలా బాబా, నేను అన్నీ వదిలేస్తే మీరు చెప్పినట్టుగా ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణం చేస్తే ఈ పోరాటం ఎలా, ఈ దేశం పరిస్థితి ఏమిటి అంటే బాబాగారు చెప్పాడని చెప్తారు. గాంధీ అనేవారు వస్తారు, వారు దాన్ని సాధిస్తారు. ఇదే మాటని వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కూడా చెప్పారు. గ్రంథి అనువాడు వచ్చును, దేశానికి స్వాతంత్రం తెచ్చును అని వీరబ్రహ్మేంద్ర స్వామి తన యొక్క పాటలలో, పద్యాలలో, తత్వాలలో తెలియజెప్పారు. అదే విషయాన్ని సద్గురు సాయినాథుల వారు కూడా గాంధీ అనేవారు వస్తారు, వారు సాధిస్తారు అని చెప్పడం జరిగింది. ఆ విధంగా బాలగంగాధర్ తిలక్ లాంటి భారతదేశ స్వాతంత్ర సమర యోధుడు కూడా బాబా దర్శనం చేసుకొని వారి ఆశీస్సులు పొంది ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితిని సాధించారు. బాబా చెప్పినట్టుగానే గాంధీ మహాత్ముడు వచ్చాడు, దేశానికి స్వాతంత్రం తెచ్చాడు. ఓం శ్రీ సాయిరామ్.